నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో కట్టె పొంగల్ని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి కలర్ రాకపోయినా పర్వాలేదు, మంచి అరోమా వస్తే చాలు. ఈ అరోమాతోనే మంచి టేస్ట్ వస్తుంది పొంగల్కి. ఇది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి రైస్ కూడా వేసుకోవాలి. పప్పు రైస్ ఒకటే క్వాంటిటీతో తీసుకోవాలి, అప్పుడే పప్పు అప్పుడే పొంగల్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో రైస్ వేసేసుకొని, రైస్ వేగన అవసరం లేదండి. ఇప్పుడు బాగా వాష్ చేసేసుకొని తీసుకోవాలి. నేను వాష్ చేసుకొని తీసుకున్నాను. ఇందులోకి టూ కప్స్ రైస్ పప్పు తీసుకున్నాం కాబట్టి ఫోర్ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సైడ్స్ ఉన్న పప్పు రైస్ అంతా ఇలా ఈ విధంగా రిమూవ్ చేసేసుకొని కుక్కర్లోకి ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇందులోకి వన్ స్పూను నెయ్యి వేస్తున్నాను and one and half spoon వరకు సాల్ట్ వేస్తున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీ రైస్ అండ్ పప్పుకి అండ్ వాటర్ వేసాం కదా, దానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. Salt one and half spoon వేస్తున్నాను. ఇంకా చూసుకొని మళ్ళీ మళ్ళీ వేసుకొని అవసరం లేదు. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కాబట్టి నాకు అలవాటు అనమాట. సో అది సాల్ట్ మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాం కదా, రైస్ మూత తీసుకొని చూసుకుంటే మనకి ఇలా వచ్చింది. కొంచెం టైట్ అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి మిల్క్ కానీ వాటర్ కానీ కాస్త వేసుకొని కుక్ చేసుకుంటే ఒక టూ మినిట్స్ పాటు కాస్త లూజ్ అవుతుంది. ఇలా అయినా పర్వాలేదు, కాస్త లూజ్ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను కాస్త మిల్క్ యాడ్ చేస్తున్నాను ఇందులోకి. ఈ మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కావాలంటే ఒకసారి కలిపేసుకున్న తర్వాత అంతా కలిసేంత వరకు కలుపుకొని, వాటర్ క్లిప్ మిస్ అయిందండి, కాస్త ఒక కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేశాను నేను. ఇప్పుడు కలిపేసి టూ మినిట్స్ పాటు స్టవ్ మీద పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పులు, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, ఆవాలు, జీలకర్ర అండ్ పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు, కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొంగల్లోకి వేసుకొని కలుపుకోవడమే. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన కట్టె పొంగల్ మనకు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి.
చూసారు కదా, చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా టిఫిన్స్కి ఇదే చేస్తూ ఉంటాను. సో అందుకని చెప్తున్నాను ఇంత కాన్ఫిడెంట్గా. ఇది ప్రసాదంగా అయినా యూస్ చేసుకోవచ్చు, టిఫిన్స్కైనా యూస్ చేసుకోవచ్చు. నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకొని అయినా చేసుకోవచ్చు నెయ్యి ప్లేస్లో, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, అండ్ టొమాటో చట్నీతో సర్వ్ చేసుకున్న ఏ చట్నీ ఇష్టమో ఆ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి గాయస్. చూస్తున్నాం కదా, ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తీసుకోవడమే అంతే. ఎంతో టేస్టీ అయినా కట్టె పొంగలి మనకు చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. Thanks for watching.